కళ్ళు పోయివా?
వస్తున్నా తాగు. మీద పడుతుందని అట్లా.
తాత కళ్ళైతే నీలా తీయగా ఉంది తాత.
అబ్బాయి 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 నాకు చల్లగా ఉన్నది.
నీకు చల్లగా ఉందా తాత? ఇలా తీయగా ఉంది తాత.
అబ్బాయి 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 నాకు చల్లగా ఉన్నది.
నీకు చల్లగా ఉందా తాత? డాన్స్ చేద్దాం తాత మన ఇద్దరం.
నేను చెయ్యను, నేను చెయ్యను, నేను చెయ్యను.
ఏ చేద్దాం రండి. ఇది ఊ అంటావా మామ, ఊ అంటావా, ఊ అంటావా మామ, ఊ అంటావా అని చేస్తా.
నేను తగ్గించుకోను.
ఊ అంటావా మామ, ఊ అంటావా, ఊ అంటావా మామ, ఊ అంటావా అని చేస్తా.
నేను చెయ్యను. నేను తగ్గించుకోను. ఇంకొక గ్లాస్, ఇంకో గ్లాస్ ఏం కాదు, కుండ తాగచ్చు మొత్తం.
అమ్మో వద్దు తాత, ఇదే పడిపోతాను. అమ్మో మళ్ళీ నేను ఇక్కడ పడిపోతే నువ్వు నన్ను తీసుకుపోలేవు.
తీసుకపోయి కాట తీస్తా.
అయితే తాగుతా. అయితే మరి నన్ను పెళ్లి చేసుకుంటావా?
తాగు. నేను చేసుకున్నా.
ఎందుకు చేసుకుని? నేను బాగాలేదా తాత?
నాకు ఇంకో పెళ్ళమ్మ ఉన్నది, అచ్చి కొరుకుతాడు నన్ను.
నేను బాగాలేదా తాత? ఏం పర్లే, మామకు మామకు ఒక ఇల్లు రాసేసే.
ఏ అబ్బో,
ఇక్కడ నీకు పొలం ఉందా?
అయ్యో ఈ పొలం నాదే.
ఆ పొలం నాకు రాసేసే, రాసేసే.
రాసేస్తా రాసేస్తా.
నన్ను పెళ్లి చేసుకో, ఆ పొలం నాకు రాసి.
ఈ తోట కూడా నాదే.
ఈ తోట కూడా నీదేనా? అయితే ఈ తోట నాకు రాసేసే, మా అమ్మకి ఆ ఇల్లు రాసేసే.
ఏ ఆడ ఇల్లు లేదు నాకు, ఈ తోటనే కావాలంటుంది.
తోట కావాలంటుందా?
మరి ఎడకలు ఇవ్వాలి, ఇద్దరికి ఎడకలు ఇవ్వాలి.
మరి ఇద్దరికి ఏం పంచుతావు మరి? నాకు అయితే నాకు ఈత తోట రాసి మా అమ్మకి ఆ పొలం రాసేసే.
నే తీత తోటనే కావన్నట.
తనకి ఈత తోట కావాలా?
ఈడ రోజు కళ్ళు పైసలు వస్తాయి.
సరే మా మనం పెళ్లి చేసుకుందాం, మన ఇల్లు కట్టుకుందాం అక్కడ.
నేను రానంటే రాను, నేను రాను, నేను రానంటే రాను, రాను.
ఎందుకు రావు తాత నువ్వు? అరే నువ్వు రాకపోతే నేను పోను ఇక్కడ నుంచి.
నా పెళ్ళా మూకోదు.
కుండ మొత్తం తాగేస్తానేమో.
ఏమంటుంది?
తీయగా డ్యాన్స్ చేయాలనిపిస్తుంది నీతో.
చెయ్యి డ్యాన్సు, నాకు లొట్టి ఉంది చేతిలో.
మరి నువ్వు చేయిస్తే ఇద్దరం కలిసి చేద్దాం. లొట్టు అక్కడ పెట్టు.
లేదు కళ్ళు తాగు.
ఆ కళ్ళు ఇంకొద్దు చాలు. డ్యాన్స్ చేద్దాం తాత, డ్యాన్స్ చేద్దామా? మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం. నీతో పాటు నేను ఇలా చెట్లకి వచ్చి ఇది నువ్వు ఎత్తగా తీస్తుంటా, నేను పట్టుకుంటా కింద.
ఓ ఇంటి దాకా ఏం నేను ఇవి నువ్వు పట్టుకుంటావు, అది వచ్చి నన్ను ఎత్తి కొరిగిస్తుంది, నేనేం చేయాలి?
ఏం కాదు తాత, నాకైతే కళ్ళు అయితే బాగా నచ్చింది.
అమ్మో ఆ కళ్ళు అయితే తాగు.
ఆ ఇది తాగేసి నీతోనే ఉండిపోతాను నేను, ఇంకా వెళ్ళను హైదరాబాద్కి.
సరే సరే. అబ్బో నేను బొప్పర మిగబడతా.
ఆ పోవచ్చు పోవు కదా. సరే ఆగు, తాగేస్తా అయితే. మళ్ళీ ఇంకో ఇక్కడ ఏ చెట్టు కళ్ళు బాగుంటుంది?
సరే. ఇంకో పెద్ద చెట్టు కళ్ళు మంచిగా ఉంటుంది, ఫివర్ కళ్ళు, చెట్టు కళ్ళు
ఇంకా అటు ఉన్నాయిగా.
ఇంకా ముంగట ఉన్నాయి.
ఏ కళ్ళు బాగుంటుందో నాకు ఆ కళ్ళే ఇవ్వాలి.
ఈత కళ్ళు బాగుంటుంది, ఖర్జూర కళ్ళు బాగుంటుంది, నీర కళ్ళు బాగుంటుంది, స్వచ్ఛమైనది మంచిగా ఫివరు.
అవునా? తాగితే బాగుంటుందా?
తాగితే బాగా ఉంటుంది, ఫ్రీగా ఉంటుంది.
తీగుంటదా? అవునా? మరి తాగితే నేను ఊగనా?
ఏమూ పోగలేవు.
అవునా?
తాగినా కొద్దీ తాగొచ్చు.
అవునా?
అవును, ఇంకా మంచిగా ఈ చెట్టు తీద్దాం, మంచిగా తాగి డ్యాన్స్ చేయొచ్చు మంచిగా.
తాగితే మంచిగా ఉంటది అంటావు. మరి ఏ చెట్టు తెద్దాం అనుకుంటున్నావు? ఇదే బాగుంటుందా అన్ని చెట్ల కన్నా?
బాగా బాగుంటుంది.
సరే మరి అయితే తీద్దామా?
సరే ఓకే తీద్దాం.
ఎక్కండి అయితే. అవును, ఇంతకీ కళ్ళెంత?
రెండు వందలు, రెండు వందలు.
రెండు వందలా? రెండు వందలా? అయితే రెండు వందలు నా దగ్గర డబ్బులు లేవు.
లేకపోతే ఇయ్యలేను కదా కళ్ళు, యాభైకి ఇయ్యలేను కదమ్మా, ఇవ్వను రెండు వందలు.
యాభైకి ఇస్తావా? ఎందుకు ఇయ్యవు?
అందరు మళ్ళీ వేరే వాళ్ళు కూడా యాభై అంటారు.
అరే తాత వాళ్ళందరూ వేరే, నేను చూడు ఇంత బాగా రెడీ అయ్యి పొద్దున్నే వచ్చా కదా.
అట్లా ఉన్నా ఇయ్యరు కదమ్మా, ఇయ్యరు కదమ్మా.
నాకు ఇస్తావా ఇవ్వా యాభైకి?
ఇవ్వనమ్మా, ఇవ్వను, నేను కూడా దిగుతా.
ఎందుకు ఇవ్వవు? నేను దిగితే నేను ఎక్కుతా, నువ్వు దిగొద్దు.
నేను ఎక్కుతున్నా, నేను దిగుతున్నా.
ఎక్కావంటే పగలు కొట్టేస్తా, ఇది పగలు కొట్టేస్తా. మరి ఇవ్వా?
సరే ఇవ్వను.
ఇవ్వా? అయితే నేనే ఎక్కుతా అయితే మరి.
ఇవ్వను. అయితే నేను దిగుతా, నేను ఇస్తా,
నేను ఎక్కు ఇస్తావా? ఇవ్వ తాత, ఇవ్వు, తీసుకోని రా.
తీసుకొస్తా.
ఉమ్, తీసుకురా. ఇంత మన పట్టుకొని ఇవ్వనంటావు అసలు.
అది తీసుకురా, అది అది గ్లాసులు తీ.
తీసిన.
నేను నాకు పని ఉంటుంది కదా, పని ఉంటుంది కదా.
చేయలేవా? పని తర్వాత చూసుకుందాం కానీ మన ఇద్దరం ఆ చేస్తావా?
ఆ తర్వాత అయితే నేను కూడా చేస్తాలే. ఆ చేస్తా.
మన ఇద్దరం కలిసి డాన్స్ చేద్దామా?
ఆ సరే ఓకే.
తాగుదామా అయితే?
ఆ, తాగు, మంచిగా ఉంటుంది.
ఏం కాదా? తీయగా ఉంది నీలాగా తెలుసా?
తీయ ఉందా? మంచిగా ఉందా?
ఆ నీలాగా తీయగా ఉంది తాత కళ్ళు అసలు ఎంత బాగుందంటే.
ఆ, తాగురే తాగు,
ఉమ్, మొత్తం తాగేనా?
మొత్తం తాగు. ఇలా కుండ ఆ, తోలుకపోతా, కాలర దించేస్తా.
తాగిస్తే ఏం కాదు మరి. పడిపోతే నువ్వు తీ- ఎత్తుతావా నన్ను?
ఆ, కా- కాలరా కాలరా.
తోలుకపోతే కాలువలో దించేస్తావా? కాలువలో దించేస్తావా? ఏమో తాగాక పడిపోయాక నీదే మళ్ళీ తీసుకెళ్ళాలి.
ఆ, సరే, ఈ కుండ కుండ నువ్వే తాగాలి.
నన్ను ఏం చెయ్యవు కదా. కుండ తాగేనా?
ఏం ఆ, మొత్తం నువ్వు కుండ నువ్వే తాగాలి మొత్తం. ఓకే.
ఉమ్, బా కళ్ళు అయితే మాత్రం ఎంత బాగుందో.
ఇది చెట్టు మీదకి ఎక్కి తాగు మంచిగా.
చెట్టు మీదకి ఎక్కి తాగనా?
ఆ నిచ్చెన ఎక్కి దాని మీద ఎట్లా నువ్వు ఏం కాదు, మంచిగా పెడుతుంది.
అక్కడ నుంచి ఊగి పడిపోతానేమో. అవునా?
ఆ,
కళ్ళు అయితే చాలా తీయగా ఉంది తాత.
ఇక నువ్వు గాడికి ఎక్కిపోయి ఎక్కి ఇట్లా ఇట్లా నువ్వు మంచి తీయ ఉంటుంది.
అవును తాత, అట్లా అంటానా?
ఆ మంచిగా బొట్టు పడతా చుక్క చుక్క.
అది కాదు, అది కాదు తాత, నీకు ఏంటి ఈ వయసులో చెట్లు ఎక్కుతున్నావు, పుట్లు ఎక్కుతున్నావు,
అమ్మా ఈ చెట్లు ఎక్కకపోతే నేను ఎట్లా బతకాలే?
ఎక్కుతున్నావా? నీకు బలం ఉందా?
ఆ, అవి ఎక్కినా కదా, ఇప్పుడు ఇప్పినా కదా ఉన్నది.
అవునా? మరి మా అమ్మ ఉందా? అవునా? నువ్వైతే చెట్లు ఎక్కుతున్నావు, కళ్ళు అయితే బాగుంది.
ఆ, ఇంకో గ్లాస్ పోతే తాగు.
ఆ చాలు చాలు తాత.
ఆ.
మరి నన్ను పెళ్లి చేసుకుంటావా? ఇద్దరం కలిసి చెట్లు ఎక్కుతుందా?
ఈ అబ్బో నా పెళ్ళి అమ్ముకుంటుందా?
పర్లేదు, మా అమ్మ అక్కడ ఉంటది.
ఏ లే లే ఊకోదు, అబ్బో ఊకోదు.
ఆ? మా అమ్మ అక్కడ ఉంటది, నేను నీతో పాటు ఇక్కడ వస్తా చెట్లకి.
ఏ లే లే అబ్బో ఈడుందంటే ఆడికి ఉరికొస్తుంది.
లేదు తాత, మన ఇద్దరం పె- మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం.
ఇప్పుడు నన్ను ఆ ఇంటి దాకా గెంకపోతుంది.
నీతో పాటు నేను ఇలా చెట్లకి వచ్చి ఇది నువ్వు ఎత్త- తీస్తుంటే నేను పట్టుకుంటా కింద.
ఓ ఇంటి దాకా గెంకపోతుంది. నేను ఇవి నువ్వు పట్టుకుంటావు, అది వచ్చి నన్ను ఎత్తి కొరిగిస్తుంది, నేనేం చేయాలి?
ఏం కాదు తాత, న- నాకైతే కళ్ళు అయితే బాగా నచ్చింది.
ఆ, అమ్మో ఆ కళ్ళు అయితే తాగు.
ఆ ఇది తాగేసి నీతోనే ఉండిపోతాను నేను, ఇంకా వెళ్ళను హైదరాబాద్ కి.
సరే సరే. అబ్బో నేను బొప్పరి మగ పడతా.
ఆ పోవచ్చు పోవు కదా.
ఆ, ఆ, సరే సరే తాగు.
సరే ఆగు, తాగేస్తా అయితే మళ్ళీ ఇంకోటి తాగినా. ఉమ్.
ఇంకొక గ్లాస్, ఇంకో గ్లాస్ ఏం కాదు, కుండ తాగచ్చు మొత్తం.
అమ్మో వద్దు తాత, ఇదే పడిపోతాను. అమ్మో మళ్ళీ నేను ఇక్కడ పడిపోతే నువ్వు నన్ను తీసుకుపోలేవు.
తీసుకపోయి కాళ్ళ తీస్తా.
అయితే తాగుతా అయితే. మరి నన్ను పెళ్లి చేసుకుంటావా?
ఆ, తాగు. నేను చేసుకున్నా,
ఎందుకు చేసుకుని? నేను బాగాలేదా తాత?
నాకు ఇంకో పెళ్ళమ్మ ఉన్నది, అచ్చి కొరుకుతాడు నన్ను.
నేను బాగాలేదా తాత? ఏం పర్లే, మామకు మామకు ఒక ఇల్లు రాసేసే.
ఏ అబ్బో
ఇక్కడ నీకు పొలం ఉందా?
ఇగో ఈ పొలం నాదే.
ఆ పొలం నాకు రాసేసే, రాసేసే.
ఆ, రాసేస్తా రాసేస్తా.
నన్ను పెళ్లి చేసుకో, ఆ పొలం నాకు రాసి.
ఈ తోట కూడా నాదే.
ఈ తోట కూడా నీదేనా?
ఆ, ఆ.
అయితే ఈ తోట నాకు రాసేసే, మా అమ్మకి ఆ ఇల్లు రాసేసే.
ఏ ఆడ ఇల్లు లేదు నాకు, ఈ తోటనే కావాలంటుంది.
తోట కావాలంటుందా?
ఆ, మరి ఎడకలు ఇవ్వాలి, ఇద్దరికి ఎడకలు ఇవ్వాలి.
మరి ఇద్దరికి ఏం పంచుతావు మరి? నాకు అది- అయితే నాకు ఈత తోట రాసి మా అమ్మకి ఆ పొలం రాసేసి.
నే తీత తోటనే కావన్నట.
తనకి ఈత తోట కావాలా?
ఆ, ఈడ రోజు కళ్ళు పైసలు వస్తాయి.
సరే మా మనం పెళ్లి చేసుకుందాం, మన ఇల్లు కట్టుకుందాం.
నేను రానంటే రాను.
నేను రాను, నేను రాను అంటే రాను, రాను.
ఉన్నావు అక్కడ, ఎందుకు రావు తాత నువ్వు? అరే నువ్వు రాకపోతే నేను పోను ఇక్కడ నుంచి.
నా పెళ్ళా మూకోదు.
తాత సరే నేను తాగేస్తానైతే, ఇది తాగి నేను డాన్స్ చేస్తా, నువ్వు కూడా డాన్స్ చేయాలి మరి.
సరే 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 సరే.
బాగుందబ్బా, నీలాగా తియ్యగా ఉంది కళ్ళు అయితే నిజంగా.
అమ్మా ఇంకా తీయగా ఉంటుంది.
తాత తాగుతుంటే కొండ మొత్తం తాగేస్తానేమో అనిపిస్తుంది.
ఇంపుతున్నదా?
కుండ మొత్తం తాగేస్తానేమో, తియ్యగా డాన్స్ చేయాలనిపిస్తుంది నీతో.
ఏమంటుంది? చెయ్యి డ్యాన్సు.
మరి నువ్వు చేయిస్తే ఇద్దరు కలిపి చేద్దాం.
నాకు లొట్టి ఉంది చేతిలో.
లొట్టు అక్కడ పెట్టు.
లేదు కళ్ళు తాగు.
ఆ కళ్ళు ఇంకొద్దు చాలు. డాన్స్ చేద్దాం తాత, డాన్స్ చేద్దామా?
ఇప్పుడు వద్దు.
కాదు తాత, నువ్వు రోజు పొద్దున్నే వచ్చి ఇలా ఎక్కి రోజు ఇంత కష్టపడుతున్నావు కదా, మరి నేను వచ్చేస్తాను నీకు సాయంగా చేద్దాం.
అద్దు అద్దు అబ్బో, నా పెళ్ళ మురికొస్తుంది మళ్ళీ ఈడ ఉన్నోళ్ళు చెప్తారు. ఇప్పుడు ఆగో కళ్ళు కచ్చిరి, ఆగో మీ ఆయన ఇంకోళ్ళను చూసుకున్నారట, అయ్యో నేను గుడికి వస్తున్నాను అని ఆయన కత్తి కత్తి పట్టుకొని వస్తుంది.
ఎందుకు? ఏం కాదు తాత, ఏం కాదు తాత, నేనైతే నిన్నే చేసుకుంటా.
నేను పోతున్నా నేను పోతున్నా నేను పోతున్నా నేను పోతున్నా.
ఆహా నువ్వు పోవద్దు. నిన్ను అయితే చూడు, ఇప్పుడు మా అమ్మ అక్కడుందా, నేను ఇంత అందంగా ఉన్నా, నిన్ను ఇంకా అందంగా ఉందా, నాకన్నా అందంగా ఉందా?
ఇంకా అందంగా ఉన్నది. నేను చూపెడతా,
ఆ నాకన్నా అందంగా ఉందానా?
చూపెడతా.
చి నేను ఇంత కష్టపడి మీ దగ్గరకు వచ్చి
అయితే పొలం నీకు రాసిస్తా, తోట ఆమెకు రాసిస్తా.
రాసిస్తావా? అయితే నన్ను చేసుకుంటావా?
రాసిస్తా.
అయితే అది మరి డాన్స్ చేద్దావా?
సరే ఓకే. డ్యాన్స్ కొంచెం అయినాక నేను తాగలే మరి, నేను తాగితే నేను ఊగుతా,
నాకైతే ఊగుతా ఉంది, కళ్ళు తిరుగుతున్నాయి నాకు. అమ్మ నాకు నువ్వు కూడా తాగితే నాకైతే కళ్ళు తిరుగుతున్నాయి.
నేను తాగను కదా.
డాన్స్ చేద్దామా తాత?
నేను మందు తాగుతా, కళ్ళు తాగా.
మందు తాగుతావా? చి ఇంత కళ్ళు పెట్టుకొని మందు ఇంకెందుకు?
మందే మత్తుకుంటుంది.
అవునా, మందు అయితే వద్దు, నాకు కళ్ళు అయితే నచ్చింది. డాన్స్ చేద్దాం తాత మన ఇద్దరు.
నేను చెయ్యను నేను చెయ్యను నేను చెయ్యను.
ఏ చేద్దాం రేపు. ఇది ఊ అంటావా మామ, ఊ అంటావా, ఊ అంటావా మామ, ఊ అంటావా అని చేస్తా.
నేను పోతా ఎక్కించుకొని.
సరే మరైతే ఇంకా నేను నిన్ను వదలా, నిన్ను కళ్ళు కొండతో పట్టుకొని పోదా పోదాం.
పోదాం పా మరి, నడు పా పా.
ఇంకా అలట్టు పట్టుకుంటా.
లొట్టు పట్టుకో మరి, పట్టుకో పా.
సో ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఇక్కడ ఈత వనం చెట్లలో వచ్చేసినాం చూడండి, న్యాచురల్గా ఉంటాయి.
చూడు ఇక్కడ న్యాచురల్ గా కళ్ళు దొరుకుతుంది. అలాగే
ఆ మేడం ఎక్కడికి వచ్చారు మేడం ఇక్కడికి?
ఈత కళ్ళ వనంకి వచ్చాం.
ఈత కళ్ళు వనం కాదక్క, ఈత వనం.
అవునా, ఈత వనం వచ్చామా?
ఈత వనమా? ఓకే, ఈత వనానికి వచ్చాం.
అచ్చా,
తాత మిచ్చని తీసుకొచ్చిండు, మరి సమ్ము కూడా వస్తారు.
నిచ్చెన కూడా తీసుకొచ్చిండు. ఇప్పుడు మనకి అయితే తెచ్చిండు లైవ్లో. ఇప్పుడు చెట్లు తీసుకోవడానికి వచ్చినాం.
బాగున్నాయి మాత్రం, సూపర్గా ఉన్నాయి కుండలు, చాలా బాగున్నాయి. అంటే అన్న, ఇవి ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు వీటిని పెంచి? ఆ? పద్దెనిమిది సంవత్సరాల నుంచి బేసిక్ అందరూ పంట పండిస్తారు, మీరు ఏకంగా ఈత పండించారా? ఇది ఆ, ఎన్ని రోజులకు ఒక కుండ దించుతారు అట్లా?
రోజు రోజు చూస్తారు.
Daily daily daily.
అంటే న్యాచురలా లేకుంటే ఏమన్నా మందు గింది ఏమన్నా కలుపుతారా అన్న?
చెట్టుదే.
చెట్టుదేనా?
ఏం, ఓన్లీ చెట్టు న్యాచురల్. ఓకే. సో ఫ్రెండ్స్, చూసుకోవచ్చు, చాలా బాగుంది. ఇక్కడ న్యాచురల్ దొరుకుతుంది.
న్యాచురల్ వాటర్, చుట్టూ పచ్చడి పొలాలు, పొలాల మధ్యన ఇలా
పొలాలు మధ్యలో తెంచిస్తున్నాడు మనకి.
కళ్ళు కుండ ఎంతనే?
రెండు వందలు.
రెండు వందలా?
రెండు వందలా? ఓకే. ఎంతమంది తాగొచ్చు?
ఇష్టం, తాగినట్టు ఒక్కళ్ళు ఊరికి తాగుతారు.
ఓకే.